శ్రీమన్మహాభారతము ఐదు వందల మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయయాగ సభలో శ్రీకృష్ణుని ఎదురుగా ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని, ఆ శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వస్థాపన చేస్తూ ఆ పరమాత్మ స్వీకరించినటువంటి అవతారములలోని వామనావతారాన్ని ప్రస్తావిస్తూ ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నారు భీష్మ పితామహులు. ఓ ధర్మజ, దానవులందరినీ సంహరించి వామనుడిగా వచ్చినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు సమస్తమైన దేవతల సంపదను, మూడు లోకాలను మళ్ళీ శచీపతి అయినటువంటి దేవేంద్రునికి ఇచ్చాడు. ఏషతే వామనో నామ ప్రాదుర్భావో మహాత్మనః. ఈ రకంగా మహాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క వామన అవతారమును దేవతలంతా కీర్తించారు, మహాత్ములంతా కూడా కీర్తించారు. సరే, ఇక ఇప్పుడు మానుషేషు యథా విష్ణోః ప్రాదుర్భావం తథా శృణు. శ్రీ మహావిష్ణువు మానవులలో అవతరించినటువంటి విధానాన్ని చెబుతున్నాను, విను. మహాయశుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయ ఇతి ఖ్యాతః ఋషి ఆసీన్మహాయశాః. దత్తాత్రేయ మహర్షిగా అవతరించటం అనేటటువంటిది చాలా గొప్ప ప్రసిద్ధి చెందింది. వేదాలు, యజ్ఞక్రియలు ఒకనాడు నశించాయి. చాతుర్వర్ణ్య వ్యవస్థ సంకరం చెందింది. ధర్మము శిథిలావస్థకు చేరుకుంది. అధర్మం వృద్ధి చెందింది. సత్యం నశించింది. అసత్యం స్థిరపడింది. ప్రజాసు క్షీయమాణాసు ధర్మే చ అకులతాం గతే.
ప్రజలందరూ క్షీణిస్తూ ఉన్నారు. ధర్మము మొత్తమంతా లోపించిపోతోంది. అప్పుడు సయజ్ఞాః సక్రియావేదాః ప్రత్యనీతాశ్చ తేన వై. అప్పుడు శ్రీహరి అవతారమైనటువంటి దత్తాత్రేయ మహర్షి యజ్ఞక్రియలను వేదములను మళ్ళీ తీసుకొని వచ్చాడు. చాతుర్వర్ణ్య వ్యవస్థను సంకీర్ణము కాకుండా నిలిపాడు ఆ దత్తాత్రేయ మహర్షి. అతడే హైహయరాజైనటువంటి కార్తవీర్యార్జునుడికి వరాలను ప్రసాదించాడు. హైహయరాజైనటువంటి కార్తవీర్యార్జునుడు తన కర్మల ద్వారా దత్తాత్రేయుడిని ప్రసన్నం చేసుకున్నాడు. అతడు వనములో సంచరిస్తూ అసూయ లేకుండా ఈ దత్తాత్రేయ మహర్షుల వారిని సేవిస్తూ అహంకార మమకారములను విడిచి చాలా కాలము దత్తాత్రేయుడిని ఆరాధించి సంతోషపెట్టి అతడి వలన వరాలను పొందాడు. దత్తాత్రేయ మహర్షి మిక్కిలి ఆప్తుల కంటే కూడా ఆప్తుడు. గొప్ప గొప్ప విద్వాంసులు అందరూ అతనిని సేవిస్తూ ఉంటారు. ధీశాలి అయినటువంటి దత్తాత్రేయుడు అమరత్వము తప్ప తక్కిన వరాలను అన్నింటినీ కార్తవీర్యార్జునునికి ఇచ్చాడు. అర్జునుడు ఆ కార్తవీర్యార్జునుడు వరాలను ఈ రకంగా కోరుకున్నాడు. శ్రీమంతుడను, మనస్విని, బలవంతుడను, సత్యవాక్కును, అసూయ లేనివాడను, వేయి బాహువులు కలవాడను నేను కావాలి. ఇది నా మొదటి వరము. ఇక సమస్త చరాచర విశ్వాన్నంతటిని కూడా ధర్మముగా నేను పరిపాలించాలి అని కోరుకుంటున్నాను. ఇది నా రెండవ వరం. పితృదేవతలను, దేవతలను, ఋషులను, విప్రులను పెద్ద పెద్ద యజ్ఞాల చేత పూజించాలి. యుద్ధములో శత్రువులను తీక్ష్ణమైనటువంటి బాణములతో నేను సంహరించాలి. ఇది నా మూడవ వరం. ఈ భూమిపైన కానీ స్వర్గములో కానీ భూత భవిష్యత్తులలో సాటిలేని వాడే నన్ను చంపగలగాలి. ఇది నా నాలుగవ వరము అంటూ ఇన్ని వరములను కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ మహర్షిని కోరి పొందాడు అంటూ భీష్మ పితామహుల వారు దత్తాత్రేయ మహర్షి అవతారాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.